యొక్క నిబంధన. జాకబ్ మరియు లేయా యొక్క నాలుగవ కుమారుడు. అధ్యాయం ఒకటి. యూదా యాకోబు మరియు లేయా యొక్క నాలుగవ కుమారుడు. అతను దిగ్గజం, అథ్లెట్, యోధుడు. అతను వీరోచిత కార్యాలను వివరిస్తాడు. అతను చాలా వేగంగా పరిగెత్తాడు. అతను ఒక హిందువును అధిగమించగలడు. యూదా మాటల ప్రతిని. అతను చనిపోయే ముందు తన కుమారులతో ఏమి మాట్లాడాడు? వారు కూడి వారు కూడి ఆయన యొద్దకు వచ్చి ఆయన వారితో ఇలా అన్నాడు: నా పిల్లలారా, మీ తండ్రి యూదా మాట వినండి. నేను నా తండ్రి యాకోబుకు పుట్టిన నాలుగవ కొడుకు మరియు నా తల్లి లేయా నాకు యూదా అని పేరు పెట్టింది. నేను ఎలోహింకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను, ఎందుకంటే అతను నాకు నాలుగవ కొడుకని కొడుకుని కూడా ఇచ్చాడు. నేను నా యవ్వనంలో వేగంగా ఉన్నాను, ప్రతి విషయంలోనూ నా తండ్రికి విధేయుడను మరియు నేను నా తల్లిని మరియు నా తల్లి సోదరుని గౌరవించాను. మరియు నేను మనుష్యుడైనప్పుడు మా తండ్రి నన్ను ఆశీర్వదించి, నీవు అన్ని విషయాలలో వర్ధిల్లుతూ రాజు అవుతావు అని చెప్పాడు. మరియు పొలంలో మరియు ఇంట్లో నేను చేసిన పనులన్నింటిలో యెహోవా నాకు దయ చూపించాడు. నేను పరుగు పందెం వేసి దాన్ని పట్టుకొని మా నాన్నకు మాంసాన్ని సిద్ధం చేశానని అతను తిన్నాడని నాకు తెలుసు. మరియు నేను వేటలో ప్రావీణ్యం సంపాదించి మైదానంలో ఉన్న వాటినన్నింటినీ అధిగమించాను. నేను ఒక అడవి కురువను పట్టుకొని దానిని పట్టుకొని మచ్చిక చేసుకున్నాను. నేను సింహాన్ని చంపి దాని నోటిలోంచి మేకపిల్లను తెంచాను తెచ్చాను. నేను ఒక ఎలుగుబంటిని దాని పంజా పట్టుకొని కొండపైకి విసిరాను, అది నలిగిపోయింది. నేను అడవి పందిని పారద్రోలాను. నేను పరిగెత్తుతుండగా దాన్ని పట్టుకుని దాన్ని చీల్చివేశాను. హెబ్రోనులో ఒక చిరుతపులి నా కుక్కపైకి దూకింది. నేను దాని తోక పట్టుకుని రాళ్లపై విసిరాను, అది రెండుగా విరిగిపోయింది. ఒక అడవి ఎద్దు పొలాలలో మేస్తూ ఉండడం చూసి కొమ్ములు పట్టుకుని గుండ్రంగా తిప్పుతూ ఆశ్చర్యపరుస్తూ నా మీద నుండి విసిరి చంపాను. మరియు కానానీయుల ఇద్దరు రాజులు కవచంతో మా మందలకు వ్యతిరేకంగా కవచం ధరించి వారితో పాటు చాలామంది ప్రజలు వచ్చినప్పుడు నేను హాజోరు రాజు మీదికి ఒంటరిగా పరిగెత్తి అతనిని కొట్టి క్రిందికి లాగి చంపాను. తప్పువా రాజు తన గుర్రం మీద కూర్చున్నప్పుడు నేను చంపి అతని ప్రజలందరినీ చెదరగొట్టాను. ఆకోరు రాజు పెద్ద ఎత్తుగల వ్యక్తి. అతను గుర్రం మీద కూర్చున్నప్పుడు ముందు మరియు వెనక ఈటలు విసరడం నేను కనుగొన్నాను. నేను అరవై పౌండ్ల బరువున్న రాయిని తీసుకుని దానిని విసిరి అతని గుర్రాన్ని కొట్టి చంపాను. మరియు నేను అతనితో రెండు గంటలు పోరాడాను. మరియు నేను అతని కవచాన్ని రెండుగా చీల్చాను. మరియు నేను అతని పాదాలను నరికి చంపాను. మరియు నేను అతని రొమ్ము కవచాన్ని తీసివేస్తున్నప్పుడు అతని సహచరులు తొమ్మిది మంది పురుషులు నాతో పోరాడడం ప్రారంభించారు. మరియు నేను నా వస్త్రాన్ని నా చేతికి కట్టు చుట్టుకున్నాను. మరియు నేను వారిపై రాళ్ళు విసిరి వారిలో నలుగురిని చంపాను, మిగిలిన వారు పారిపోయారు. మరియు నా తండ్రి యాకోబు పన్నెండు మూరల ఎత్తు ఉన్న రాజులందరికీ రాజు, బలిష్టమైన బలిష్ఠుడైన బిలేసాతును చంపాడు. వారికి భయం కలిగింది, వారు మాతో యుద్ధం చేయడం మానేశారు. అందుచేత నేను నా సహోదరులతో ఉన్నప్పుడు యుద్ధాల్లో మాకు మా నాన్న చింత లేకుండా ఉన్నాడు, ఎందుకంటే నేను జయించబడకుండా ఉండేలా శక్తిగల దూత నన్ను వెంబడించడం ఆయన దర్శనంలో చూశాడు. మరియు దక్షిణాన కే షేకేములో జరిగిన దానికంటే గొప్ప యుద్ధం మన మీదికి వచ్చింది. మరియు నేను నా సహోదరులతో యుద్ధ శ్రేణిలో చేరి వెయ్యి మందిని వెంబడించి వారిలో రెండు వందల మందిని మరియు నలుగురు రాజులను చంపాను. మరియు నేను గోడపైకి వెళ్ళి నలుగురు బలవంతులను చంపాను. కాబట్టి మేము హౌజ హాజోరును పట్టుకుని దోచుకున్నదంతా పట్టుకున్నాము. మరియు మరుసటి రోజు మేము అరేటానుకు బయలుదేరాము. ఇది బలమైన మరియు ప్రా ప్రాకారాలు మరియు ప్రవేశింపలేని నగరం, మాకు ప్రాణాపాయం ఉంది. అయితే నేను మరియు గాదు పట్టణానికి తూర్పు వైపునకు, రూబేను మరియు లేవి పశ్చిమాన ఉన్నాము. మేము ఒంటరిగా ఉన్నామని భావించి గోడ మీద ఉన్నవారు మనపైకి లాగబడ్డారు. కాబట్టి నా సోదరులు రహస్యంగా గోడ ఎక్కారు. మనుషులకు తెలియనప్పుడు ఇరువైపులా కొయ్యలు వేసుకుని పట్టణంలోకి ప్రవేశించారు. మరియు మేము దానిని కత్తి అంచుతో పట్టుకున్నాము. మరియు టవర్లో ఆశ్రయం పొందిన వారి విషయానికి వస్తే మేము టవర్కి నిప్పు పెట్టి దానిని మరియు వాటిని రెండింటిని తీసుకున్నాము. మేము బల బయలుదేరుతుండగా తుప్పావాలోని మనుషులు మా దోపిడీని స్వాధీనం చేసుకున్నారు. ఇది చూసి మేము వారితో పోరాడాము మరియు మేము వారిని చంపాము అన్నీ మరియు మా పాడు తిరిగి. నేను కొబ్బే కొజేబా నీళ్ళ దగ్గర ఉన్నప్పుడు యోబేలు మనుషులు మా మీదికి యుద్ధానికి వచ్చారు. మరియు మేము వారితో పోరాడి పోరాడి వారిని ఓడించాము. మరియు మేము షీలో నుండి షీలో నుండి వారి మిత్రులను చంపాము. మరియు మాకు వ్యతిరేకంగా వచ్చే శక్తిని మేము వారికి వదిలిపెట్టలేదు. మరియు మాకీరు మనుషులు మా దోపిడీని స్వాధీనం చేసుకోవడానికి ఐదవ రోజు మా మీదకి వచ్చారు. మరియు మేము వారిపై దాడి చేసి భీకర యుద్ధంలో వారిని జయించాం, ఎందుకంటే వారిలో చాలామంది పరాక్రమవంతులు ఉన్నారు. మరియు వారు అధిరోహణకు ముందు మేము వారిని చంపాము. మరియు మేము వారి నగరానికి వచ్చినప్పుడు వారి స్త్రీలు నగరం నిలవబడి ఉన్న కొండ కుదురు నుండి రాళ్ళు మా పైకి దొర్లారు. మరియు నేను మరియు సుమెయోను పట్టణం వెనుక నుండి వెనక ఉండి ఎత్తులను పట్టుకొని ఈ నగరాన్ని కూడా నాశనం చేశాం. మరియు మరుసటి రోజు గాషు పట్టణ రాజుతో మాకు చెప్పబడింది, ఒక శక్తివంతమైన హోస్టు మాకు వ్యతిరేకంగా వస్తున్నాడు. కాబట్టి నేను దానును అమోరీయులమని చెప్పుకొని మిత్రులుగా తమ పట్టణంలోకి వెళ్ళాము. మరియు రాత్రి లోతులో మా సోదరులు వచ్చారు. మరియు మేము వారికి ద్వారాలు తెరిచాము. మరియు మేము మనుషులందరినీ మరియు వారి వస్తువులను నాశనం చేశాము. మరియు మేము వారి స్వంత స్వంతదంతా ఎవర ఎరగా తీసుకున్నాము మరియు వారి మూడు గోడ గోడలను మేము పడగొట్టాము. మేము తమ్నా దగ్గరికి వచ్చాము. అక్కడ శత్రురాజుల వస్తువులు ఉన్నాయి. అప్పుడు వారిచే అవమానించబడినందున నేను కోపంతో శిఖరమునకు వారి మీదకి పరిగెత్త పరుగు పరిగెత్తుకొనెను. మరియు వారు నాకు వ్యతిరేకంగా రాళ్ళు మరియు బాణాలు వేశాడు. మరియు నా సోదరుడు దాన్ నాకు సహాయం చేయకపోతే వారు నన్ను చంపి ఉండేవారు. మేము కోపంతో వారికి వారి మీదికి వచ్చాము మరియు వారందరూ పారిపోయారు. మరియు మరొక మార్గం గుండా వెళుతూ వారు నా తండ్రితో పోరాడారు మరియు అతను వారితో శాంతిని చేశాడు. మరియు మేము వారికి ఎటువంటి హాని చేయలేదు మరియు వారు మాకు ఉపనది అయ్యారు. మరియు మరియు మేము వారి దోపిడీని వారికి తిరిగి ఇచ్చాము. నేను తమ్నాను నిర్మించాను. మా నాన్న పబాయేలును నిర్మించాడు. ఈ యుద్ధం జరిగినప్పుడు నాకు ఇరవై సంవత్సరాలు. మరియు కానానీయులు నాకు మరియు నా సహోదరులకు భయపడిరి. మరియు నాకు చాలా పశువులు ఉన్నాయి. మరియు అదుల్లామీయుడైన ఈరాము ప్రధాన పశువుల కాపరిని కలిగి ఉన్నాను. నేను అతని దగ్గరకు వెళ్ళినప్పుడు అదుల్లాం రాజు పర్సాబాను చూశాను. మరియు అతను నా మాతో మాట్లాడాడు మరియు అతను మాకు విందు చేశాడు. మరియు నేను వేడిగా ఉన్నప్పుడు అతను తన కుమార్తె బత్షెబాను నాకు భార్యగా ఇచ్చాడు. ఆమె నాకు ఏర్, ఓనాను మరియు షేలాలను కన్నది. మరియు వారిలో ఇద్దరిని ఎలోహిం కొట్టాడు. షేలా జీవించాడు మరియు అతని పిల్లలు మీరే.